Hi hello welcome to my channel. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన క్షణం నుంచి ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన ఆరు హామీలపై తీక్షణంగా చర్చలైతే జరుపుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే రెండు పథకాలను అమలు చేసింది. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఒకటి మరియు ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు రెండు. ఈ రెండు పథకాలను అయితే అమలు చేసింది. ఇప్పుడు మూడవ పథకంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలైన rythu bandhu మరియు రైతు రుణమాఫీపై దృష్టిని పెట్టింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చిన తర్వాత తొమ్మిదవ తారీఖు నుండే రైతుల ఖాతాలో rythu bandhu నిధులను జమ చేస్తానన్న ప్రభుత్వం పన్నెండవ తారీఖు నుండి కొన్ని జిల్లాలకు మాత్రమే జమ చేసింది. కేవలం ఇరవై శాతం మాత్రమే రైతుల ఖాతాలో డబ్బైతే జమ అయ్యాయి. ఇంకా ఎనభై శాతం మంది రైతులకు జమ అవ్వాల్సి ఉంది. అంతేకాకుండా ఐదు ఎకరాల లోపే rythu bandhu ఇస్తామని రాష్ట్ర సీఎం అయితే వెల్లడించారు. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టే వాళ్లకు చెల్లించబోమనైతే స్పష్టం చేశారు. రైతులకు రుణమాఫీ ప్రక్రియ మొదలు పెట్టడానికి ప్రభుత్వం బ్యాంకర్లతో మరియు అధికారులతో చర్చలైతే జరుపుతుంది. అధికారులు రైతులకు రెండు లక్షల మేర రుణమాఫీ ప్రక్రియ మొదలు పెట్టాలంటే దాదాపుగా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల వరకు బడ్జెట్ అవసరం ఉంటుందని అయితే తెలిపారు. దీంతో బ్యాంకర్లతో సీఎం రేవంత్ రెడ్డి అయితే చర్చలు జరుపుతున్నారు. నెలకు బ్యాంకులకు ఆరు వేల కోట్ల చొప్పున ఇస్తూ రైతుల రెండు లక్షల రుణమాఫీ చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్రంలో బడ్జెట్ లేని కారణంగా ఈ చర్చలు పది రోజుల నుండే అయితే కొనసాగుతున్నాయి. చర్చలు సఫలమైతే త్వరలోనే రైతులకు రుణమాఫీ ప్రక్రియ మొదలు పెడతామని అయితే తెలిపారు. ఈ విషయంపై రాష్ట్ర గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ కీలక ప్రకటన అయితే చేశారు. రైతుల రుణమాఫీ దిశగా ప్రజల ప్రభుత్వం అడుగులు వేస్తోందని ఆమె తెలిపారు. వ్యవసాయానికి ఇచ్చే ఇరవై నాలుగు గంటల విద్యుత్కి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, వంద రోజుల్లో ఆరు హామీలను పూర్తి చేస్తారని, చర్చలు ముగిసిన అనంతరం రెండు లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం అయితే తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. రైతుల కోసం ఇది మాత్రం షేర్ చేయండి. Thank you friends.